S10 channel ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ప్రోమో ఓపెనింగ్ ఉంది. మన చైర్మన్ గారు డాక్టర్ వెంకట్ గారు ఉన్నారు మనతోని. కాబట్టి ఈరోజు ప్రోమో ఓపెనింగ్ ఉంది. క్రికెట్ కోచెస్ ఉన్నారు దీంట్లో, స్టాఫ్ కూడా S10 channel ఆధ్వర్యం స్టాఫ్ కూడా ఉన్నారు దీంట్లో. కాబట్టి ఈరోజు ఎక్కడెక్కడ టోర్నమెంట్ జరుగుతున్నాయి ఏందనేది కూడా మీకు ఈ వీడియోలో గ్రౌండ్స్ హైదరాబాద్లో ఏ ఏరియాలో గ్రౌండ్స్ ఉన్నాయి, ఆ గ్రౌండ్ మంచి గ్రౌండ్స్లో కూడా ప్రోమో తీయడం జరుగుతుంది. కాబట్టి ఏ ఏరియాలో టోర్నమెంట్ అవుతుంది అనేది కూడా తెలుసు. తెలంగాణ ఆంధ్ర క్రీడాకారులందరూ కూడా ఈ టోర్నమెంట్లో వినియోగించుకోవాలి. మంచి ఆపోజిట్స్ ఉంది దీంట్లో. కాబట్టి దీంట్లో మంచి ఆడిన క్రీడాకారులకు కూడా మంచి భవిష్యత్తు ఉందని చెప్పి మన చైర్మన్ గారు, S10 chairman గారు తెలిపారు. కాబట్టి దీంట్లో మంచి ఆడిన క్రీడాకారులకి, బ్యాట్స్మెన్కి, బౌలర్కి కూడా దత్తత తీసుకోవడం జరిగిందని చెప్పారు. అదేవిధంగా ఏ లెవెల్ దాకా కూడా ఉన్న పొజిషన్లో జిల్లా క్రీడాకారులకి అవకాశం దొరకట్లేదు. ఆయన మంచి అవకాశం ఇవ్వడానికి ఈ ఏ ఛానల్ కూడా ముందుకు మన ఇన్ని సంవత్సరాల నుంచి కూడా చూసాం, తెలంగాణ ఆంధ్ర కూడా ఇలాంటి ఛానల్ని మనం ఆదరించాలి. S10 ఛానల్ని కూడా మీరందరూ కూడా సపోర్ట్ చేసి మంచి అవకాశం మన సమ్మర్ క్రికెట్ ట్రోఫీ కాబట్టి S10 క్రికెట్ ట్రోఫీ పెట్టడం జరుగుతుంది. నేను పొదిలే వెంకటరమణ గారికి నేను మంచి అభినందనలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి క్రీడాకారులకి తెలంగాణలో కూడా ఎవరు ముందుకు వచ్చి ఛానల్స్ కూడా ముందుకు పెట్టలే కాబట్టి ఇలాంటి అవకాశాన్ని ఇస్తున్నందుకు మీరందరూ కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఇప్పుడు S10 news channel chairman గారు మనతోని ఇప్పుడు ఉన్నారు, మాట్లాడతారు. మొత్తం ఏందనేది కూడా మీకు తెలియజేస్తారు మీ అందరికీ టోర్నమెంట్ సంబంధించింది.
క్రికెట్ క్రీడాకారులకు, క్రికెట్ అభిమానులకు అందరికి కూడా నమస్కారాలు.
S10 TV news channel ఆధ్వర్యంలో S10 tournament championship Kiran cricket tournaments ఆధ్వర్యంలో మేము ఈ క్రికెట్ టోర్నమెంట్ జరుపుతున్నాం. మే 21 నుండి 27 దాకా జరిగే ఈ టోర్నమెంట్స్ని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రాల్లో ఉన్న, ఇరు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా, అంటే ప్రధానంగా యువకులందరూ కూడా ఈ క్రీడలను ఒక వేదిక తీసుకొని మీ టాలెంట్ను నిరూపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరూ కూడా సూచిస్తున్నాను. అదేవిధంగా ఈ క్రికెట్లో ఇప్పటిదాకా మన కోచ్ కాజా గారు చాలా చక్కగా వివరించారు. విషయం ఏంటంటే ఇక్కడ మనం అంటే మాకంటే ముందుగా కూడా చాలామంది క్రికెట్ టోర్నమెంట్స్లు రకరకాల పద్ధతుల్లో జరుపుండొచ్చు. కానీ మా ఉద్దేశం ఏంటంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో యువకుల్లో ఉన్న నైపుణ్యాన్ని తీసుకురావడానికే మేము ఈ టోర్నమెంట్స్ నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా క్రీడాకారులకు కూడా మేము ఒక చక్కటి అవకాశాన్ని కల్పిస్తున్నాం. దీంట్లో ఏంటంటే ఈ క్రీడల్లో ఎవరైతే నిష్ణాతులు ఉన్నారో, అంటే బెస్ట్ బౌలరు, బెస్ట్ బ్యాట్స్మెన్ ఎవరైతే ఉన్నారో, ఒక మాకు సెలెక్ట్ కమిటీతోని మేము ఒక కమిటీని నియమించడం జరిగింది. ఆ కమిటీ సెలెక్ట్ చేస్తే బెస్ట్ బౌలర్కి, బెస్ట్ బ్యాట్స్మెన్కి మా S10 news channel దత్తత తీసుకొని ఈ రోజు నుండి వారికి, అంటే వాళ్ళు భవిష్యత్తులో వాళ్ళు రంజీ ట్రోఫీ కానీ, నేషనల్ కానీ, ఇంటర్నేషనల్ ఎక్కడ పోయినా కానీ మేము పూర్తిగా బాధ్యత, వాళ్ళ వ్యయ ప్రయాసాలు కూడా మొత్తం కూడా మేము దత్తత తీసుకొని వాళ్ళకి మేము సమకూర్చి వాళ్ళ జీవితానికి కూడా, అంటే వాళ్ళ ఏదైతే ఏముందో ఆ ఎయిమ్కి మేము పూర్తిగా కూడా సపోర్ట్ చేస్తాం. అంటే దీంట్లో మాత్రం ఎవరైతే మంచిగా ఆడి మా సత్తా నిరూపించుకోవాలనుకున్న వాళ్ళు ప్రధానంగా దీంట్లో పాల్గొనండి. ఒకటి. రెండవది ఏంటంటే దీంట్లో మేము కూడా దీనికి అంటే మీ క్రీడాకారుల్ని ఉత్సాహపరచడానికి మొదటి ఫస్ట్ ప్రైజు, సెకండ్ ప్రైజ్ అనే విధంగా కూడా మేము కొంత అనౌన్స్ చేయడం జరిగింది. మొదటి ప్రైజ్గా 1,00,000 రూపాయల నగదుతో పాటు ఒక ట్రోఫీ కూడా ఇస్తాము. అదేవిధంగా సెకండ్ ప్రైజ్ కూడా ఒక 50,000 దాకా మేము ఇచ్చడానికి కూడా మేము అవకాశాలు ఉన్నాయి, ఇస్తాము. అదేవిధంగా మీరు ఎవరైతే క్రీడాకారులు ఉన్నారో మా వెబ్సైట్ ఉన్నది, వెబ్సైట్లో మీరు అందరూ కూడా మీ పేరు నమోదు చేసుకొని, అంటే ఈ క్రీడలకి వయసుతో తారతమ్యం లేదు. అంటే ఇప్పుడు అండర్ 16, అండర్ 18 ఏదైతే ఉన్నాయో అలా కాకుండా మీరు ఎవరైనా సరే ఈ పోటీలో పాల్గొనాలనుకుంటే తప్పకుండా వయసుతో నిమిత్తం లేకుండా మీరు టీంలుగా రావాలి. ఎందుకంటే ఒక్కరు కాకుండా ఏదైతే టీంలో క్రికెట్ టీంలో 11 మంది, 13 మంది ఏదైతే ఉన్నారో ఆ టీంగా మీరు వచ్చినట్టయితే తప్పకుండా మిమ్మల్ని ఇక్కడ రిసీవ్ చేసుకొని మీకు ఈ పోటీలు నిర్వహించడానికి అవకాశం ఉంది. మే 21 నుండి కూడా జరిగే, అంటే టీంల సంఖ్యను బట్టి టీంలు ఎక్కువ వస్తే ఇంకొంచెం ఎక్స్టెండ్ చేయడానికి అవకాశం ఉంది. అదే టీంలు తక్కువ వస్తే దాన్ని మనం ఇంకా టైం తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకని ఈ అవకాశాన్ని ప్రధానంగా ఏంటంటే యువత సమ్మర్లో యువకులు కానీ విద్యార్థులు కానీ అటు ఇటు తిరగకుండా, చెడు అలవాట్లకు పోకుండా కంప్లీట్గా దీని మీద మీరు కాన్సన్ట్రేట్ చేసినట్టయితే మీ నైపుణ్యాన్ని వెలుగు తీసుకురావచ్చు. అదేవిధంగా మీ జీవిత గోల్ ఏదైతే ఉందో క్రికెట్లో నేను ఈ విధంగా పైకి రావాలని ఏదైతే మీరు అనుకొని మీ జీవితాన్ని ఆశయంగా పెట్టుకుంటున్నారో 100% S10 క్రికెట్ ఛాంపియన్షిప్ మాత్రం మీకు అండగా ఉంటుంది. అదేవిధంగా ఈరోజు మరి కాజా గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మా మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో మా వాళ్ళందరి ఆధ్వర్యంలోనే ఇక్కడ ఈ క్రికెట్ గ్రౌండ్ చూస్తున్నాం. ఈ క్రికెట్ గ్రౌండ్ కూడా చాలా చక్కగా ఉంది. సరే, ఈ గ్రౌండ్లోనే మనం ఈ మ్యాచ్ ఆడడానికి కూడా అవకాశం ఉంది కాబట్టి ఈ మ్యాచ్ని జస్ట్ ఒక ప్రోమో లాగా మేము తీస్తున్నాము. ఈ మ్యాచ్ని మీరు అందరూ కూడా ఆదరించి మరి మీకు ఏమైనా సలహాలు సూచనలు ఉంటే తర్వాత మా లింకులు ఏదైతే ఉందో దాంట్లో మీరు కింద బాక్స్లో మీరు పోస్ట్ చేయండి, దాంట్లో నిర్మోహమాటం చేయండి. దాంట్లో పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా మేము మంచిగా మనస్ఫూర్తి రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరి ఈ క్రికెట్ టోర్నమెంట్కి మీరందరూ కూడా సహకరించాలని చెప్పి మీ అందరి క్రీడాభిమానులు, అదేవిధంగా ఎవరైతే మీరు క్రీడాభిమానులు ఉన్నారో వ్యాపారవేత్తలు ఉంటారు కొంతమంది, ఆ వ్యాపారవేత్తలు కూడా మీరు ఒక్కొక్క జట్టుని మన ఏమంటే స్పాన్సర్ తీసుకోండి. స్పాన్సర్ తీసుకొని వాళ్ళకి సంబంధించిన వాళ్ళ ఎక్విప్మెంట్ కానీ మిగతా కానీ ఏదైనా ఉంటే ఆ స్పాన్సర్షిప్లో కూడా మేము ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతున్నాం. ఇక్కడ ఏదైతే మీరు పబ్లిసిటీ చేసుకోవడానికి కూడా గ్రౌండ్ విశాలంగా ఉంటుంది. ఇక్కడ మీరు ఫ్లెక్సీలు కట్టుకున్నా బ్యానర్లు కట్టుకున్నా కానీ మీ వ్యాపార అభివృద్ధికి తప్పకుండా ఈ వేదిక ఒక డయాస్ అవుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ క్రీడ జరిగిన అన్ని రోజులు అంటే ఏదైతే మే 21 నుండి మనం అనుకుంటున్నామో చివరి దాకా కూడా S10 TV news ఛానల్లో లైవ్ ప్రోగ్రామ్ జరుగుతుంది. కంప్లీట్గా ఇంటర్నేషనల్ లెవెల్లో మనం లైవ్ తీస్తున్నాం, అంటే యూట్యూబ్లో తీస్తున్నాం. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో కూడా ఈ ఛానల్ టెలికాస్ట్ అవుతుంది కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ ద్వారా అంటే లైవ్ ప్రోగ్రామ్ కూడా ఉంటుంది. అదేవిధంగా samajika Telangana paper, daily paper ఉంది. ఆ పేపర్లో కూడా డైలీ అంటే ఎవరైతే బెస్ట్ ఆ రోజు జరిగిన మ్యాచ్లలో ఎవరైతే మ్యాన్ ఆఫ్ the match ఎవరైతే ఉంటారో తప్పకుండా వాళ్ళతో ఒక ఆర్టికల్ రాస్తూ, అంటే మీకేంటంటే మా ఉద్దేశం ఏంటంటే మిమ్మల్ని ఉత్తేజపరిచి మిమ్మల్ని వెలుగులో తీసుకురావడానికి మా ప్రధాన ఉద్దేశం కాబట్టి మీకు అట్లా చక్కటి అవకాశం ఇస్తున్నాం. అవకాశాన్ని మీరు అందరూ కూడా వినియోగించుకుంటారని నేను ఆశిస్తున్నాను. మిత్రులకి మరొక సూచన, మనవి, ఈ క్రికెట్ జరుగుతున్న రోజులు మొదటి నుండి చివరి దాకా కూడా అక్కడ ఆ ప్రాంతంలో అంటే ఆ గ్రౌండ్లో మేము ప్రతి ఒక్కరికి అంటే ఎవరైతే చూడడానికి వచ్చిన వీక్షకులు ఉంటారో, గేమ్ ఆడడానికి వచ్చిన ఆట క్రీడాకారులు ఉంటారో అందరూ కూడా మనం ఉచిత భోజనాన్ని, మంచి నాణ్యమైన ఉచిత భోజనాన్ని కూడా మేము అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ క్రికెట్ మాత్రం నాకౌట్ పద్ధతిలో ఉంటుంది. అంటే ఇప్పుడు ఎందుకంటే దాదాపు మేము ఒక 100 టీంలు వస్తున్నాయని ఆశిస్తున్నాము. అదేవిధంగా ఇప్పటిదాకా ఒక 37 టీమ్స్ దాకా వచ్చినాయి. 37 దాటిందా? 37 టీమ్స్ దాకా దాటి 100 టీంల దాకా వచ్చడానికి అవకాశం ఉంటుంది. వచ్చిన తర్వాత మాత్రం నాకౌట్ పద్ధతిలో తెలుసు, ఒకసారి ఓడిపోతే మళ్ళీ బ్యాక్ పోవటమే. అందుకనే క్రీడాకారులందరూ కూడా ఈ విషయాన్ని కూడా గమనించి మీరందరూ కూడా త్వరితగతిన దాన్ని ఏదైతే మీరు ఎన్రోల్ చేసుకొని మీరు ముందుకు వస్తారో మీ అందరు కూడా ఆ స్పేస్, అదేవిధంగా మీకు డ్రెస్సులు కూడా, డ్రెస్ కోడ్ కానీ దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ మొత్తం కూడా సరే రకరకాల పద్ధతులు అంటే స్పాన్సర్సా లేకపోతే మా S10 TV news channel మీకు ప్రొవైడ్ చేస్తుంది. అందుకని మీరు మాత్రం క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో అంటే తెలుగు రాష్ట్ర ప్రజలు అంటే ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఇంకా ఇతర రాష్ట్ర ప్రజలు మన చుట్టుపక్కల ఉన్న తమిళనాడు, మహారాష్ట్ర, అదేవిధంగా ఛత్తీస్గఢ్ ప్రాంతాల మన తెలుగు వారు ఎవరైతే వాళ్ళు కూడా వచ్చి పాల్గొనవచ్చు. ఇది మాత్రం నేషనల్ లెవెల్లో ఉంటుందని నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను. ఈ టైం ఎందుకంటే ఫస్ట్ టైంగా మేము తీసుకుంటున్న ఈ దీన్ని అంటే ఈ టోర్నమెంట్ని ఒక ఛాలెంజ్గా తీసుకుంటున్నాం. ఈసారి సక్సెస్ అయితే మళ్ళీ నెక్స్ట్ లెవెల్లో అది మీ అందరి సహకారంతో, మీ అందరి ఆశీర్వాదంతో భవిష్యత్తులో ఇంకా మహోన్నతమైన క్రీడల్ని ఆడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ అవకాశాన్ని, చక్కటి అవకాశాన్ని వినియోగించుకోవాలని ప్రధానంగా యువకులకి, క్రీడాకారులకి నేను సూచిస్తున్నాను.